బీహార్ రాజధాని పాట్నాలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. భద్రతా బలగాలు బీపీఎస్సీ అభ్యర్థుల మధ్య ఘర్షణ జరిగింది. బీహార్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కార్యాలయం ముందు ఆందోళన చేపట్టారు. సివిల్ సర్వీసెస్ పరీక్షకు ఒకే సెట్ ప్రశ్నాపత్రం ఇవ్వాలని అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నారు. ఆందోళనకారుల్ని చెదరగొట్టేందుకు పోలీసులు లాఠీచార్జ్ చేశారు. అభ్యర్థుల ఆందోళనతో ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. నిరసనలో పలువురికి తీవ్రంగా గాయాలయ్యాయి. పరిస్థితులను అదుపులోకి తెచ్చేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారు. బీహార్ రాజధాని పాట్నాలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. భద్రతా బలగాలు బీపీఎస్సీ అభ్యర్థుల మధ్య ఘర్షణ జరిగింది. బీహార్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కార్యాలయం ముందు ఆందోళన చేపట్టారు. సివిల్ సర్వీసెస్ పరీక్షకు ఒకే సెట్ ప్రశ్నాపత్రం ఇవ్వాలని అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నారు. ఆందోళనకారుల్ని చెదరగొట్టేందుకు పోలీసులు లాఠీచార్జ్ చేశారు. అభ్యర్థుల ఆందోళనతో ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. నిరసనలో పలువురికి తీవ్రంగా గాయాలయ్యాయి. పరిస్థితుల్ని అదుపులోకి తెచ్చేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారు.